150 ఇళ్లను ఒక యూనిట్గా చేశాం. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ప్రశ్నకు మంత్రి పొన్నం సమాధానం. రాష్ట్రంలో ప్రతి 150 ఇళ్లను ఒక యూనిట్గా తీసుకొని ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చిన వివరాల మేరకు కులగణన సర్వే చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. శాసనమండలిలో కులగణన బీసీ రిజర్వేషన్లపై జరిగిన చర్చలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా శాసన మండలిలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి 150 ఇళ్లను ఒక యూనిట్గా తీసుకొని ఆ 150 ఇళ్లను ఒక ఎన్యూమినేటరు, 10 మంది ఎన్యూమినేటర్లకు ఒక పరిశీలకుని కూడా పెట్టి సర్వే జరిపామన్నారు. సర్వేలో పాల్గొన్న వారికి శిక్షణతో పాటు ప్రశ్నావళి ఇచ్చి సమాచారాన్ని సేకరించడం జరిగిందన్నారు. బీసీ మేధావులను, ప్రొఫెసర్లు, బీసీ సంఘాల నాయకులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించే కులగణన సర్వే కోసం సలహాలను తీసుకున్నామన్నారు. ఇటీవల నిర్వహించిన సర్వేలో మిస్ అయిన వారు ఉంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరటంతో ఈ నెల 12 నుంచి 28 వరకు కూడా అవకాశం కల్పించామన్నారు. సర్వేకు సంబంధించి పూర్తి సమాచారంతో ఈ నెల 18న చట్టం చేయనున్నామన్నారు. ఈ క్రమంలో 56% బీసీ జనాభాకి 42% రిజర్వేషన్లు అమలు చేసే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. దీనిపై రాజ్యాంగ సవరణ జరగాలని కోరుతామని, 10% రిజర్వేషన్ల కోసం రాజ్యాంగ సవరణ చేసిన వారు దాన్ని రోల్ మోడల్ తీసుకొని ఎందుకు చేయరని చెప్పేసి అడగడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. సర్వేలో భాగంగా 150 ఇళ్లకు ఒక స్టిక్కర్ను వేసి ఒక ఎన్యూమరేటర్ను వేసి సమాచారాన్ని సేకరించామని, అయితే హైదరాబాద్, వరంగల్ కార్పొరేషన్లో కొంత మిగిలి ఉండవచ్చు అన్నారు. బీసీలకు 42% రాజకీయంగా, విద్య, ఉపాధి పరంగా రిజర్వేషన్లకు చట్టబద్ధం చేస్తామని, ఇందుకు రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలన్నారన్నమాట. సో ఈ విధంగా కులగణన తర్వాత రిజర్వేషన్ల అమలు కోసమే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాయిదా వేశామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో చూసారు కదా, తెలంగాణలో స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ వాయిదా వేయడం గల కారణం ఏంటంటే బీసీలకు రిజర్వేషన్కి సంబంధించి వాయిదా వేశామని చెప్తున్నారు, బీసీలు ఎస్సీలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.